పల్లెకి ఏడాదికి ఒక్కసారి వచ్చే పండుగ అమ్మవారి జాతర. ఆ రోజు ఊరంతా దీపాల వెలుగులతో, డప్పుల మోగింపులతో, పూల సువాసనలతో నిండిపోయింది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరూ అమ్మవారి దర్శనానికి వస్తున్నారు. ఆ జాతరకు నగరం నుంచి రవి కూడా వచ్చాడు. చిన్నప్పుడే ఊరు వదిలి చదువుల కోసం వెళ్ళిన అతనికి ఈ పల్లె ఇప్పుడు కొత్తలా అనిపిస్తోంది. అమ్మవారి గుడి ముందు నిలబడి చేతులు జోడించినప్పుడు మనసులో ఏదో తెలియని శాంతి. అదే సమయంలో అమ్మవారి హారతి తీసుకొని తిరుగుతున్న అమ్మాయి లక్ష్మి. సాధారణంగా ఉన్న చీర, నుదుటిపై కుంకుమ బొట్లు, కళ్ళల్లో నిశ్చలమైన వెలుగు. రవి చూపు ఒక్కసారిగా అమ్మాయిని చూసి ఆగిపోయింది. హారతి ఇవ్వబోతూ లక్ష్మి చేతి నుంచి పువ్వు జారింది. రవి దాన్ని ఎత్తి ఇచ్చాడు. ఆ క్షణంలో వారి కళ్ళ మధ్య మాటలేని పరిచయం మొదలైంది. ధన్యవాదాలు అని లక్ష్మి మృదువుగా నవ్వింది. ఆ నవ్వే రవి మనసులో ఏదో కదలిక తెచ్చింది. జాతరంతా ఇద్దరూ ఎక్కడో ఒకచోట ఎదురుపడుతూనే ఉన్నారు. డప్పుల శబ్దం మధ్య చిన్న మాటలు, అమ్మవారి ఊరేగింపు వెనుక నడిచే నిశ్శబ్దం, ఆకాశంలో చందమామ వెలుగులో కలిసిన చూపులు. జాతర చివరి రోజు అమ్మవారి ఎదుట ఇద్దరూ మళ్ళీ కలిశారు. రవి ధైర్యం చేసి అన్నాడు, ఈ జాతర నాకు అమ్మవారి ఆశీర్వాదంతో పాటు ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది. లక్ష్మి తల వంచి ఆ మాటకు నవ్వింది. అమ్మవారి సంకల్పం ఉంటే ప్రతిదీ మంచిదే మొదలవుతుంది అంది. ఆ రోజు మొదలైన ఆ పరిచయం కాలంతో ప్రేమగా మారింది. అమ్మవారి జాతర కేవలం పండుగ కాదు, రెండు మనసుల కథకు మొదటి అధ్యాయం అయింది. అమ్మవారి ఆశీస్సులతో ఒక ప్రేమ కథ అక్కడే మొదలైంది. జాతర ముగిసిపోయింది. డప్పుల శబ్దం ఆగిపోయింది. కానీ రవి, లక్ష్మి మనసుల్లో మాత్రం ఆ రోజులు ఇంకా మోగుతూనే ఉన్నాయి. రవి నగరానికి తిరిగి వెళ్లాల్సిన రోజు వచ్చింది. బస్సు ఎక్కే ముందు అమ్మవారి గుడి దగ్గర ఆగాడు. అక్కడే లక్ష్మి కనిపించింది. కళ్ళల్లో ఏదో చెప్పాలన్న ఆలోచన. మళ్ళీ వస్తావా అని అడిగింది లక్ష్మి. రవి నవ్వుతూ అన్నాడు, అమ్మవారి పిలుపు ఉంటే తప్పకుండా వస్తాను. కానీ ఈసారి కారణం నువ్వే. ఆ మాట లక్ష్మి గుండె తాకింది. రోజులు గడిచాయి. రవి ఫోన్లో వచ్చే ఒక్క మెసేజ్ కోసం లక్ష్మి ఎదురు చూస్తుంది. లక్ష్మి కంఠస్వరమే రవికి నగర రద్దీలో కూడా పల్లె శాంతిని గుర్తు చేస్తుంది. కానీ ఒకరోజు అకస్మాత్తుగా రవి మెసేజ్లు ఆగిపోయాయి. ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యింది. రోజులు గడిచాయి. ఏ సమాచారం లేదు. లక్ష్మి మనసు కలవరపడ్డది. అమ్మవారి గుడిలో దీపం పెట్టి కన్నీళ్లతో ప్రార్థించింది. అమ్మా, నన్ను మోసం చేయకు, అతన్ని కాపాడు. అదే రోజు రాత్రి ఊర్లో వార్త పాకింది, రవి ప్రమాదంలో గాయపడ్డాడని. లక్ష్మి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. నగరానికి వెళ్ళింది. హాస్పిటల్లో తెల్లగోడల మధ్య రవిని చూసి ఆమె కళ్ళల్లో కన్నీళ్లు ఆగలేదు.
రవి కళ్ళు తెరిచి లక్ష్మిని చూసి మెల్లగా అన్నాడు. జాతర రోజు అమ్మవారి ముందు నిన్ను చూసినప్పుడే నువ్వు నా ప్రార్థనకి సమాధానమని తెలిసింది. ఆ మాటలతో లక్ష్మి చేతులు అతని చేతుల్లో పెట్టింది. కొన్ని నెలల తర్వాత మళ్ళీ అమ్మవారి జాతర వచ్చింది. ఈసారి రవి, లక్ష్మి ఇద్దరూ కలిసి అమ్మవారి ముందు నిలబడ్డారు. అమ్మవారి ఆలయం ముందు పెద్దల ఆశీర్వాదాలతో జాతర మొదలుపెట్టిన కథ జీవితాంతం సాగిపోయే బంధంగా మారింది. అమ్మవారి జాతరలో మొదలైన కథ ప్రేమగా ముగిసింది. రెండోసారి వచ్చిన అమ్మవారి జాతర. ఈసారి ఊరంతా ఆనందంగా ఉన్నా లక్ష్మి మనసులో మాత్రం ఒక మౌన భయం. రవి చేతిలో ఉద్యోగ ఆఫర్ లెటర్. నగరంలో పెద్ద అవకాశం. కానీ ఊరిని, లక్ష్మిని వదిలి వెళ్లాల్సిన పరిస్థితి. నీ కలలు ఆపుకోవద్దు అంది లక్ష్మి. అమ్మవారి ముందు నిలబడి కూడా ఆమె తన ప్రేమ అంటే అతని భవిష్యత్తనే కోరుకుంది. రవి గుండె భారమైంది ఆ మాట విని. అమ్మవారి గుడిలో ఒంటరిగా నిలబడి అడిగాడు. అమ్మా, ప్రేమను ఎంచుకోవాలా, బాధ్యతను ఎంచుకోవాలా అని అడిగాడు. అదే రాత్రి ఊర్లో చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. అమ్మవారి ఆలయం పక్కనే. అందరూ భయంతో పరుగులు తీశారు. రవి ఆలోచించలేదు. లోపల చిక్కుకున్న పిల్లలను బయటకు తీసుకువచ్చాడు. తనకు తీవ్ర గాయాలైనా అమ్మవారి ఆలయాన్ని కాపాడాడు. ఆ సంఘటన తర్వాత ఊరంతా రవిని వేరే కళ్ళతో చూసింది. ఇతనే అమ్మవారి దయ పొందినవాడు అన్నారు పెద్దలు. రవి ఉద్యోగాన్ని వదిలేశాడు. ఊర్లోనే ఉండి యువతకు ఉపాధి కల్పించే చిన్న సంస్థ మొదలుపెట్టాడు. లక్ష్మి కళ్ళల్లో గర్వం. నువ్వు నా ప్రేమ మాత్రమే కాదు, ఈ ఊరు ఆశ కూడా అంది. అమ్మవారి జాతర రోజు మళ్ళీ డప్పులు మోగాయి. ఈసారి జాతర ఊరేగింపులో రవి, లక్ష్మి జంట ముందుండి నడిచింది. అమ్మవారి ముందు పెద్దలు నిర్ణయం చెప్పారు. ఈ కథ జాతరతో మొదలైంది. జాతరతోనే శుభంగా ముడిపడాలి. పెళ్లి ముహూర్తం నిర్ణయమైంది. అమ్మవారి పాదాల దగ్గర రెండు మనసులు ఒకటయ్యాయి. భక్తి, ప్రేమ, త్యాగం కలిసిన ఈ కథ అమ్మవారి జాతరలో మొదలై అమ్మవారి ఆశీస్సులతోనే జీవితమైంది. పల్లెకి ఏడాదికి ఒకసారి వచ్చే గొప్ప పండుగ అమ్మవారి జాతర. ఆ రోజు ఊరు ఒక ఊరులా ఉండదు. డప్పుల మోగింపు, బాజాల శబ్దం, పసుపు కుంకుమ వాసన, చిన్నపిల్లల నవ్వులు, పెద్దల భక్తి అన్నీ కలిసి ఒక దేవాలయంగా మారిపోతుంది. ఆ పల్లె ఫస్ట్ రోజు జాతర. అదే రోజు ఉదయం నగరంలో చదువుకొని ఉద్యోగం చేస్తున్న రవి ఎన్నాళ్ల తర్వాత ఊరికి వచ్చాడు. బస్ దిగ్గానే మట్టి వాసన, అలాగే పల్లెగాలి అతని గుండెని తాకాయి. ఎన్ని ఏళ్ళయినా ఈ ఊరు శాంతి మాత్రం మారదు అనుకుంటూ నేరుగా అమ్మవారికి గుడి దగ్గరకు వెళ్ళాడు. అమ్మవారి దర్శనం కోసం జనసంద్రం. అందులో అందరి మధ్యలో పూల తాంబూలం చేత్తో పట్టుకొని హారతి ఇస్తున్న అమ్మాయి లక్ష్మి. ఆమెను చూసిన క్షణమే రవికి ఏదో తెలియని అనుభూతి కలిగింది. సాధారణమైన చీర కట్టుకొని, నుదుటిపై చిన్న కుంకుమ బొట్టు పెట్టుకొని, కళ్ళల్లో నిండిన నమ్మకం. హారతి ఇవ్వబోతూ ఆమె చేతిలోని పూలగుత్తి జారింది. రవి వెంటనే దాన్ని తీసి ఇచ్చాడు. ధన్యవాదాలు అని ఆమె సమాధానం చెప్పింది నవ్వుకుంటూ. ఆ నవ్వే ఆ రోజు రవికి తీసుకున్న గొప్ప దర్శనం. రెండవ పరిచయం జరిగిన తర్వాత జాతరంతా ఎక్కడో ఒక చోట వారి చూపులు కలుస్తూనే ఉన్నాయి. అమ్మవారి ఊరేగింపులో, అన్నదానంలో, అన్నదానం జరుగుతుండగా రాత్రి దీపాల వెలుగులో చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న నవ్వులు అలాగే పెద్ద పరిచయంగా మారాయి. ఎప్పటి నుంచి ఇక్కడేనా ఉంటున్నారు అని రవి అడిగాడు. అమ్మవారి సేవే నా జీవితం అంది లక్ష్మి. అంది లక్ష్మి. ఆ మాటల్లో ఆమె మనసు మొత్తం కనిపించింది. విడిపోవలసిన సమయం వచ్చింది ఇప్పుడు. జాతర ముగిసింది. డప్పుల శబ్దం ఆగిపోయింది. కానీ రవి మనసులో మాత్రం లక్ష్మి స్వరం మోగుతూనే ఉంది. నగరానికి వెళ్ళాల్సిన రోజు వచ్చింది. రవి అమ్మవారి గుడి దగ్గర ఆగాడు. అక్కడే లక్ష్మి మళ్ళీ వస్తావా అని అడిగింది. ఆ మాటలకి రవి అమ్మవారి పిలుపు ఉంటే ఈ ఊరికి కాదు, నిన్ను చూసేందుకు వస్తాను అని జవాబిచ్చాడు రవి. ఆ మాట లక్ష్మి గుండెల్లో చిరునవ్వు పెట్టింది. ఇద్దరి మధ్య దూరం మొదలైంది. రోజులు గడిచాయి. అలాగే ఫోన్ కాల్స్, మెసేజ్లు, రాత్రులు నిద్రలేని మాటలు అన్నీ దూరంగా ఉన్నాయి. మనుషులు దగ్గరయ్యాయి. కానీ ఒకరోజు అకస్మాత్తుగా రవికి ప్రమాదం జరిగింది. ఫోను ఆఫ్లో ఉంది. అలాగే మెసేజ్లు కూడా రాలేదు. అది చూసి లక్ష్మి గుండె కుదేలయింది. అమ్మవారి ముందు దీపం పెట్టి కన్నీళ్లతో ఇలా అడిగింది. అమ్మ, నన్ను కాదు, అతన్ని కాపాడు అని మొక్కుకుంది.
లక్ష్మికి పరీక్ష ఎదురైంది. నగరంలో హాస్పిటల్ తెల్లగోడల మధ్య రవి మంచం మీద పడుకొని ఉన్నాడు. లక్ష్మి వచ్చి అతని చేతిని పట్టుకుంది. నేను జాతర రోజు నిన్ను చూసేటప్పుడే నా జీవితాన్ని అమ్మవారి చేతుల్లో పెట్టేశాను అన్నాడు రవి. ఆ రోజు లక్ష్మి ప్రేమ త్యాగంగా మారింది. కొన్ని నెలల తర్వాత రవి ఉద్యోగం వదిలి ఊరికి వచ్చాడు. నీ భవిష్యత్తు అని అడిగింది లక్ష్మి. ఈ ఊరి నా భవిష్యత్తు, నీతో పాటు అన్నాడు రవి. ఊర్లో యువతకు పని వచ్చేలా చిన్న చిన్న పనులు మొదలుపెట్టాడు. తెల్లవారుజామున అమ్మవారి ఆశీస్సులతో అది పెద్దదయింది. మళ్ళీ జాతర మొదలైంది. మళ్ళీ ఏడాది గడిచింది. అమ్మవారి జాతర వచ్చింది. ఈసారి రవి, లక్ష్మి ఒకరికి ఒకరు తోడుగా నిలబడి అమ్మవారి ఊరేగింపులో ముందుండి నడిచారు. పెద్దలు నిర్ణయం చెప్పారు. ఈ ప్రేమ అమ్మవారి దయతో మొదలైంది. అమ్మవారి దయతోనే శుభం కావాలి అని చెప్పారు. పెళ్లి రోజు అమ్మవారి గుడిలో మంగళవాయిద్యాలు, లక్ష్మి మెడలో తాళి కట్టినప్పుడు రవి కళ్ళల్లో కన్నీళ్ళు. ఈ కథ జాతరలో మొదలైంది, జీవితంగా మారింది అన్నాడు. అమ్మవారి ముందు రెండు మనసులు ఒకటయ్యాయి. అమ్మవారి జాతర పండుగ మాత్రమే కాదు, కొన్ని జీవితాలకు ఆరంభం కూడా. అమ్మవారి గుడిలో మాంగళ్యధారణ పూర్తయింది. డప్పుల మోగింపుల మధ్య పెద్దల ఆశీర్వాదాలతో రవి, లక్ష్మి దాంపత్య జీవితం మొదలైంది. కొత్త ఇంటి ప్రయాణం మొదలైంది. పెళ్లి తర్వాత మొదటి రోజు ఉదయం లక్ష్మి ఇంటి గడప దాటుతుంటే ఆమె చేతిలో పసుపు బియ్యం. ఈ ఇంట్లో అడుగు పెడుతున్నది కేవలం కోడలు కాదు, అమ్మవారి దయ అన్నారు అత్తగారు. లక్ష్మి మనసు నిండిపోయింది ఆ మాట విని. రవి చిన్నగా నవ్వుతూ అన్నాడు, ఇప్పటి వరకు అమ్మవారి గుడే నీ లోకం. ఇప్పటి ఇంటి బాధ్యత కూడా నీదే అని అన్నాడు. లక్ష్మి మృదువుగా, బాధ్యతతో, ప్రేమతో వేస్తే భారం ఉండదు అంది. రవి మొదలుపెట్టిన చిన్న సంస్థకు అనుకోని నష్టం వచ్చింది. ఊర్లో కొందరు నగరంలో ఉంటే బాగుండేది అని మాట్లాడారు. ఆ మాటలు రవి మనసుని గాయపరిచాయి. ఆ రాత్రి రవి మౌనంగా కూర్చున్నాడు. లక్ష్మి అతని పక్కన కూర్చొని అమ్మవారి ప్రసాదం చేతిలో పెట్టింది. జాతర రోజు అమ్మవారు మనల్ని కలిపారు. ఇప్పటి పరీక్ష కూడా ఆమె పెట్టిందేమో అని అంది. నువ్వు వెనక్కి తగ్గకు అని చెప్పింది. ఆ మాటల్లో రవి మళ్ళీ బలాన్ని కనుగొన్నాడు.
ఊరి ఆదర్శ దంపతులు లక్ష్మి. లక్ష్మి ఊర్లో మహిళలతో కలిసి చిన్న స్వయం ఉపాధి గ్రూపు మొదలుపెట్టింది. పచ్చళ్ళు, దీపాలు, జాతర వస్తువులు తయారు చేయడం. అమ్మవారి పేరు మీదే ఆ గ్రూపు పెట్టారు. కొద్ది రోజుల్లోనే ఆ గ్రూపు ఊరికి ఆదర్శమైంది. రవి సంస్థ కూడా మెల్లగా పెద్దదయింది. అపార్థం జరిగింది ఇక్కడ. ఒకరోజు నగరం నుంచి రవికి పెద్ద ఆఫర్ వచ్చింది. ఎక్కువ జీతం, కానీ ఊరిని వదిలి వెళ్ళాలి అన్న ఆలోచన. రవి ఆలోచనలో పడిపోయాడు. లక్ష్మి అతని మౌనాన్ని గమనించింది. నువ్వు వెళ్తావా అని అడిగింది. రవి చెప్పలేకపోయాడు. ఆ మౌనం లక్ష్మి మనసుని బాధించింది. ఆ రాత్రి ఇద్దరి మధ్య మొదట పెద్ద అపార్థం జరిగింది. అమ్మవారి ముందు నిజం. మరుసటి రోజు లక్ష్మి గుడికి వెళ్ళింది. కన్నీళ్లతో అమ్మవారిని చూసి ఇలా అడిగింది: అమ్మా, ఈ బంధాన్ని నిలబెట్టు. సాయంత్రం రవి కూడా అక్కడికి వచ్చాడు. నేను వెళ్ళిపోవాలని కాదు, నీ భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాను అన్నాడు. లక్ష్మి మెల్లగా నవ్వుకుంది ఆ మాటకి. నా భవిష్యత్తు మధ్య ఉన్న చోటే. ఆ మాటతో అపార్థం కరిగిపోయింది. కొత్త ఆశ మొదలైంది. కొన్ని నెలల తర్వాత లక్ష్మికి గర్భధారణ. ఇల్లు అంతా ఆనందంతో గడిపారు. రవి ఆనందంతో ఇలా అన్నాడు: అమ్మవారి జాతరలో మొదలైన కథ ఇప్పుడు ఇంకో జీవితానికి దారి తీస్తోంది. మళ్ళీ జాతర మొదలైంది. మళ్ళీ అమ్మవారి జాతర. ఈసారి లక్ష్మి చేతిలో చిన్న బిడ్డ. అమ్మవారి ఊరేగింపులో మూడో ప్రాణం ఒక దిశలో నడిచాయి. పెద్దలు ఇలా అన్నారు: ఇది ప్రేమ కథ కాదు, ఒక కుటుంబం గాథ. పెళ్లితో కథ ముగియలేదు. పెళ్లితోనే నిజమైన జీవితం మొదలవుతుంది. అమ్మవారి ఆశీస్సులుంటే ప్రేమ బాధ్యతగా మారుతుంది. బాధ్యత ఆనందంగా మారుతుంది అని ఊరి పెద్దలు చెప్పారు.